ఇంక ఈరోజు అయితే పదహారో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఇంక ఈరోజు మనం అంటే అంగళ్ళు మార్కెట్ గురించి అయితే మనకి can mandi owner అయితే రాజేష్ అన్న అయితే మనకైతే కాల్ చేశారు. సో అంటే యూట్యూబ్లో ఇంటిమేట్ అంటే తెలియజేయమని, రైతన్నలకైతే తెలియజేయమని మనకి రాజేష్ మాంగారు అయితే ఫోన్ ఫోన్ అయితే చేశారు. సో అంగళ్ళు మార్కెట్లో అంటే ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎన్ని కిలోల బాక్సులు ఉంటాయి, అలాగే ఏ ఏ మండీలు ఓపెన్ చేస్తారు, అలాగే అన్ని మండీలు ఎప్పుడెప్పుడు ఓపెన్ అయితే వీటన్ని వాళ్ళు తెలుసుకుందామండి. ఇప్పుడే మనకి మామగారు అంటే మామ అని పిలుస్తాము రాజేష్ అన్న వాళ్ళని, అంటే క్యాన్ మండి వాళ్ళని. సో మామగారు అయితే ఫోన్ చేశారు. సో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏమంతా తెలియజేశారు. సో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎందుకంటే దగ్గరలోనే రేపు ఎల్లుండే మండి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ఇంటిమేషన్ అంటే ఫాస్ట్గా తెలియజేయాలని వీడియో అయితే చేస్తున్నాను. సో నిన్న మొన్న చేద్దాం అనుకున్నాం, సో కొంచెం కుదరలేదు. ములకలచెరువు మార్కెట్ అయితే ఇప్పుడు డౌన్గానే నడుస్తుంది, నేటితో పోల్చుకున్న ధర కూడా తగ్గింది. వేలం పాటలు కూడా క్వాలిటీలు ఉన్నా లేకపోయినా కూడా చాలా స్లోగానే జరుగుతుంది. సేమ్ ఇదే విషయాన్ని ఫస్ట్ వీడియోలో తెలియజేశాను. మార్కెట్ అయితే ఏమాత్రం అయితే పెరగలేదు. వేలం పాటలు కూడా క్వాలిటీలు ఉన్నా కూడా చాలా స్లోగానే జరుగుతున్నాయి. ఈవెన్ ఇప్పుడు కూడా సెకండ్ యాక్షన్లో స్లోగా జరుగుతుంది. ప్రస్తుతానికి సూపర్ టాప్లు వచ్చేసి రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై రూపాయలుగా అంటే మూడు వందలు ఒకటి రెండు లాట్లు మాత్రమే సూపర్ టాప్లు వేస్తారు. ఇంకా మెయిన్గా ఏమంటే అంగళ్ళు మార్కెట్లో కేవలం మదనపల్లి మార్కెట్ మాత్రమే సేమ్ మదనపల్లి మార్కెట్ మాదిరి ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోల బాక్సులు ఇంకా ఇరవై ఆరు కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయి. మదనపల్లి మార్కెట్ పొద్దున్నే ఉదయం మార్కెట్. సో అంగళ్ళు మార్కెట్ వచ్చేసి అందరికి తెలిసినదే. సో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మనకి అంగళ్ళు మార్కెట్ అయితే పంతొమ్మిదవ తేదీ అంటే శుక్రవారం ఇంకా మనకి మార్కెట్ అనేది ఓపెన్ అవుతుందండి. అంటే పంతొమ్మిదవ తేదీన ఇంకా మనకి మార్కెట్ అనేది ఓపెన్ ఓపెన్ అవుతుంది. సో రైతులను అయితే గమనించగలరు. పంతొమ్మిదవ తేదీన ఇంకా మనకి మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. సో రైతులను అయితే గమనించగలరు. ప్రస్తుతానికి అంటే ఎన్ని మార్కెట్లు ఓపెన్లో ఉంటాయంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మామూలుగా అక్కడ ఏడు ఇంకా ఎనిమిది మండీల వరకు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని మండీలు అయితే ఓపెన్ అవ్వాల్సి ఉంది. నిధి నిదానంగా ఇప్పుడు రెండు మూడు మండీలు ఓపెన్ అంటే ఆటోమేటిక్గా మనకి రిమైనింగ్ మండీస్ కూడా ఓపెన్ అయిపోతాయి. ప్రజెంట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే అంటే క్యాన్ మండి అంటే క్యాన్ మండి అంటే రాజేష్ అన్న మండి మనకు తెలిసిన మొదట్లో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వేలంపాట్లు ప్రారంభమయ్యేది మనకి రాజేష్ అన్న మండి అంటే క్యాన్ మండి వచ్చేసి మనకి ఫస్ట్లో వేలంపాట్లు అనేవి ప్రారంభమవుతాయి. ఇక్కడ వేలంపాట్లు అనేది మూడు నలభై ఐదుకి ప్రారంభమవుతుంది. ఒక్కొక్కసారి అంటే సాయంత్రం అంటే ఈవినింగ్ టైమ్స్లో ఇక్కడైతే మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. మూడు గంటల ముప్పై నిమిషాలకి లేదా మూడు గంటల పదహైదు నిమిషాలకి అట్లా అయితే ప్రారంభమవుతుంది. అంటే దిగుమతులు వచ్చేదాన్ని బట్టి ఇక్కడ మదనపల్లి మార్కెట్ మాత్రం సేమ్ ఇక్కడ కూడా ఉంటాయి. మనకి ఇక్కడ ఎన్ని మండీలు శుక్రవారం ఓపెన్ అవుతున్నాయంటే క్యాన్ మండి, అలాగే ఎస్ఎల్వి, వీటీఎం మండి, ఈ రెండు ఈ మూడు మండీలు అయితే ప్రజెంట్ అయితే మనకు ఓపెన్ అయితే అవుతాయి. తర్వాత మనకి ఇప్పుడు శుక్రవారం ఈ మూడు మండీలు ఓపెన్ అయిన తర్వాత మనకి అలాగే ఇంకా ఎంఆర్ మండి, టీవీఎస్ మండి, ఇంకా కొన్ని కొన్ని మండీలు ఓపెన్ అవ్వాల్సింది కాబట్టి అవి కూడా రెండు మూడు రోజులు మ్యాక్సిమం ఓపెన్ అయిపోవచ్చు, లేదా ఇంకొంచెం వారం అలా డిలే అవ్వచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకి మూడు మండీలు అయితే ప్రస్తుతం అయితే ఓపెన్ అవుతాయండి. అది ఎప్పుడు పంతొమ్మిదవ తేదీ అనగా పంతొమ్మిదవ తేదీ నాలుగో నెల అంటే ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం అయితే ఓపెన్ అయితే అవుతాయి. సో రైతులు అయితే గమనించగలరు. ఎవరన్నా మామూలుగా మనకి అంగల్లో ఇంకా తెలిసినది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కొంచెం సోది అనిపిస్తుంది కొత్తగా చెప్తే. ఇంకా మళ్ళీ చెప్తున్నాను, క్యాన్ మండి, అలాగే ఎస్ఎల్వి మండి, అలాగే వీడిఎం మండి, ఈ మూడు మండీలు అయితే ప్రజెంట్ అంటే పంతొమ్మిదో తేదీ ఓపెన్ అవుతాయి. ఇంకా మనకి ఎంఆర్ఎన్ మండి ఇంకా అలాగే టీవీఎస్ మండి ఇంకా అప్డేట్ అయితే రావాల్సింది. సో వాళ్ళు ఎంత ప్రజెంట్ అయితే ఎంతవరకు అప్డేట్ చేయలేదు మనకైతే. సో మ్యాక్సిమం అవి కూడా ఒక వారం లేదా ఇంకా ఒక ఐదారు రోజుల్లో ఓపెన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి చూద్దాము ఆ మండీలు కూడా ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతాయి. మాక్సిమం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి క్యాన్ మండి అంటే రాజేష్ అన్న మండి అయితే ఫస్ట్ అయితే వేలంపాట్లు అయితే ప్రారంభమైతే, తర్వాత మనకి ఎస్ఎల్వి, టీవీఎస్, ఎంఆర్ మండి, అలాగే వీడిఎం ప్రతి మండి వెంట వెంటనే స్టార్ట్ అయిపోతాయి వేలంపాట్లు కూడా. తొలిసారిగా వేలంపాట్లు అనేది మనకి క్యాన్ మండిలో ప్రారంభమవుతాయండి. ఇక్కడ కూడా కేవలం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయి ఈవినింగ్ మార్కెట్ అయితే వచ్చేసి. సో డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం అయితే ఓపెన్ అవుతుంది. ఇదండి ఇన్ఫర్మేషన్ అంగళ్ళు మార్కెట్ గురించి. ఇంకెరో సైడ్ అయితే పదహారో తేదీ.